హాయ్ అండి, welcome to Kavitha channel. అందరు ఎలాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఈరోజు ఏంటంటే అండి, బాబా గారిది జన్మదినం అండి. ఇదిగోండి, ఈ సాయినాథుంది జన్మదినం అండి. ఈ బాబా వారిది నూట ఎనభై తొమ్మిదవ సంవత్సరం అండి. ఇప్పటికైతే ఈయన పుట్టినరోజులు జరుపుకోవడం. నేను ఒక గిన్నెలోకి అయితే బాబాని తీసేసుకున్నా అండి. ముందుగా అయితే ప్లెయిన్ వాటర్తో అయితే అభిషేకం చేసేసుకొని కొద్దిగా విభూదితో కూడా అభిషేకం చేసేసుకుంటున్నా. విభూది వేసి వాటర్లోకి అయితే ఇలా అభిషేకం చేసేసుకుంటున్నా అండి. ఆ బాబా ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత నేనైతే గుడికి వెళ్తున్నా అండి. ఇదిగోండి, మరి ఇంకొక గిన్నెలోకి అయితే వాటర్ తీసేసుకొని ఇందులోకే కొద్దిగా పసుపు కూడా వేసేసి, ఇదిగోండి ఇలా చిటికెడు పసుపు వేసేసి కలుపుకొని మన ఆయన్ని అభిషేకించుకోవాలండి వాటర్తోన. ఇదిగోండి, ఇలా మొత్తం అయితే అభిషేకంతో అన్నీ నీట్గా శుభ్రం చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకున్న తర్వాత మళ్ళీ లాస్ట్లో కూడా ఒక ప్లెయిన్ వాటర్తో అయితే పోసేసుకోవాలి. ముందుగా అన్నీ పోసేసుకున్నాం కదండి. ఇలా ప్లెయిన్ వాటర్తో పోసేసుకోవడం వల్ల బాబా అంతా మొత్తం పసుపుతో ఉంటాడు కదండి, అది క్లీన్ అయిపోతుంది. తర్వాత రోజ్ వాటర్ కూడా కలుపుకొని ఇంకొకసారి లాస్ట్ సారి అయితే నేను వాటర్తో క్లీన్ చేసేసుకుంటున్నా చూడండి. ఇవి ఈ నీళ్ళు అయితే తలపైన కూడా చల్లుకోవాలండి. పిల్లలు ఉంటే పిల్లల పైన కూడా చల్లాలి. ఆ బాబా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయండి అందరిపైన. ఇదిగోండి, ఈ వాటర్ అయితే నేను పూల మొక్కలకైతే పోసేస్తానండి. ఇదిగో ఇప్పుడు మనము డైలీ వాడే క్లాతులు, దేవుడికి వాడుకునే క్లాతులు సపరేట్గా ఉంటాయి కదండి. ఆ క్లాత్ తీసుకొని నీట్గా శుభ్రం చేసేసుకొని ముందుగా రోజ్ వాటర్ కలిపి పెట్టుకున్న గంధాన్ని అయితే ఇలా ఆయనకి అలంకరించేస్తున్నా. తర్వాత కుంకుమ కూడా పెట్టేసుకుంటున్నా అండి. ఇలా అన్నీ అలంకరించేసుకుంటున్నా అండి. ఇదిగోండి, ఇలా చేసుకున్న తర్వాత ముందుగా అయితే పూలు చూపించాను కదండి. నేనైతే బయట ఏవి తీసుకురాలేదండి, ఇవి మా చెట్లదే. పైన మా తులసి మాత అక్కడ పైన చాలా చెట్ల వరకు అయితే ఉన్నాయి. వాటితోనే నేను మాల కట్టేసుకుంటున్నా. ఈ శనగలు అయితే ముందు రోజు నైటే నానబెట్టేసుకున్నా అండి బాబావారి కోసమని. ఇలా ఇవి శనగలు బాగా నానిపోయి ఉంటాయి కాబట్టి ఆయనకి మాలగా కుడుతున్నా అండి. ఇప్పుడు మాల కోసం అయితే నేను నూట ఎనిమిది శనగలు అయితే వాడతానండి. లేదు చిన్నగా ఉంటాడు స బాబా అనుకునే వాళ్ళు పదకొండు శనగలైనా వాడవచ్చు, లేదా ఇరవై ఒక్క శనగైనా వాడవచ్చు. అది ఆ బాబా విగ్రహం బట్టి అయితే వాడుకోవాలండి. ఇప్పటికైతే నేను నూట ఎనిమిది శనగలు అయితే కుడుతున్నా అండి. ఇలా మాలంతా కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ పెట్టేసుకున్న పూలైతే చిన్న మాలలాగైతే కుట్టుకుంటానండి. బయట నేనైతే పూలు తీసుకురాలేదండి, ఇవే ఉంటే చెట్లవే ఉంటే ఇలా కుట్టేసుకొని బాబానైతే అలంకరించుకొని పూజ అయితే చేసేసుకున్నానండి. చూసారా అసలుకి ఎంత అందంగా అంటే అంత అందంగా ఉంటాడండి.
ఆ బాబా దీవెనలు ఎప్పుడూ అందరిపైన, పిల్లలపైన, పెద్దలపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ బాబా ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలండి. ఇలా నేనైతే శనగలు కూడా ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇవి గుడికండి. ఇక్కడ గాజు బౌల్లో ఉండేది ఇంట్లో బాబా వారికే. చూసారా అసలు ఇవి కూడా నేను గుడికి కూడా తీసుకువెళ్తానండి. ఇప్పుడు ఇక్కడైతే పూజ కూడా చేసేసుకున్నా. ఇదిగోండి, హాయ్ అండి. అందరూ బాబా ఆశీస్సులతో అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఇక్కడ నంద్యాలలో ఉన్న సాంబవరం దగ్గర ఉన్న ఐలూరు మిట్ట దగ్గర ఉన్న సాయిబాబా గుడికి అయితే వెళ్తున్నానండి. ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి సాంబవరానికి అయితే పది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇలా అయితే నేను పొద్దున్నే పూజ అంతా చేసేసుకొని అక్కడ సాయి సత్యవ్రతం అయితే జరుగుతుందండి. అక్కడికైతే వెళ్తున్నా అండి. వెళ్దాం రండి. ఇదిగోండి గుడి అస్సలుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుందండి. నేను గత ఏడు సంవత్సరాలుగా ఇక్కడికైతే వస్తుంటా అండి. ఇక్కడైతే వాతావరణం కానీ అసలు పొలాల్లో ఉందండి గుడి అయితే. ఇదిగోండి అంబుల సాంబశివారావు గురువు గారు ఇక్కడైతే ఈయన్ని స్థాపించారండి. నేనైతే గత ఏడు సంవత్సరాలుగా వస్తుంటానండి. ప్రతి వారం అయితే వస్తుంటా అండి. ఏవో కొన్ని వారాలు అయితే మిస్ అయి మిస్ అవుతాయి కానీ లే కంపల్సరీగా ప్రతి వారం అయితే వస్తానండి ఇక్కడికైతే. ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ బాబావారి పాదాలు మహాస్తూపం అండి. ఇక్కడ శ్రీ సాయి మోక్షం మహాస్తూపం అండి. ఇక్కడైతే అసలుకి ఎంత కలగా ఉంటాడంటే అంత కలగా ఉంటాడండి బాబావారు. ఈ విగ్రహం వచ్చేసి నూట ఇరవై నాలుగు అడుగుల విగ్రహం అండి. ఇది స్తూపం వచ్చేసి ఈ స్తూపం పొడవు మొత్తం వచ్చేసి నూట ఇరవై నాలుగు అడుగులు అయితే ఉంటుందండి. ఇక్కడ ఈ ఇక్కడ స్తూపం పేరైతే మోక్ష సాయి మోక్ష సాయి స్తూపం. అసలు ఈ స్తూపానికి ఇరువైపులా నాలుగు వైపులా ఇలా అసలుకి డిజైన్లు అయితే ఎంత బాగున్నారంటే అంత బాగుంటారండి. ఇక్కడ పడుకోవడం, ఇక్కడ ఆయన ఇక్కడ నిల్చొని చూసారా అసలుకి ఎంత అందంగా అంటే డ్రాయింగ్ వేసిన వాళ్ళని మెచ్చుకోవాలండి. అసలుకి ఇక్కడ చెప్పడం కన్నా చూడడము ఎంతో అదృష్టంగా భావిస్తానండి. ఇక్కడైతే సాయిబాబా వారి సచ్చరిత్ర అయితే పారాయణం చేస్తూ ఉంటారండి. చూసారా పొలాలు అయితే ఎంత పచ్చగా ఉన్నాయండి. అంతా చుట్టుపక్కలంతా వరి ఉందండి. చుట్టుపక్కల వరి పొలాలు ఉండడం వల్ల చల్లగా ప్రశాంతంగా గాలి వస్తుందండి అక్కడ. ఇదిగోండి ఇక్కడ అయితే పారాయణం పట్టుకున్నారండి. ఇక్కడ ప్రతి వారం అయితే ఇక్కడ అందరు ఇలా కూర్చొని వారం వారం ఇక్కడికి వచ్చి ఆయన సచ్చరిత్ర అయితేనే పారాయణం చేస్తుంటారు. ఇదిగోండి ఈ డిజైన్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి.
ఇలా అయిపోయిన తర్వాత నేను లోపల దర్శనానికి అయితే వచ్చేసానండి. ముందుగా అయితే స్తూపం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలండి. అక్కడ చేసేసి ప్రదక్షిణాలు తిరిగేసిన తర్వాత ఇక్కడికి వచ్చా చూడండి. పుట్టినరోజులు చేసుకుంటున్న ఆ సాయినాథుడు చూడండి ఎంత కలకలలాడిపోతున్నాడో. అబ్బబ్బా చూసారా అసలుకి ఎంత అందంగా అంటే అంత అందంగా అలంకరించారండి. ఇదిగోండి ఇక్కడ సాయి సేవకులే ఉంటారండి. ఇక్కడైతే ఎవ్వరు అలంకరణ చేయరండి, వాళ్ళే చేస్తారు. అది వాళ్ళకు ఇచ్చిన గొప్ప అవకాశం అండి ఆ సాయినాథుడు. అసలుకి ఎంత కలగా ఉందంటే చూడండి. ఇప్పుడైతే నేను సత్యరథంలో పాల్గొంటున్నా అండి. ఇలా సత్యరథానికి ఉదయం ఎనిమిదిన్నరకే రావాలండి. ఇలా వస్తే వాళ్ళే పూజ సామాగ్రిలు అన్నీ మొత్తం ఇచ్చేస్తారండి. నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న పూలు, ఇలా పండ్లు కానీ కొబ్బరికాయ మాత్రమే నేను తీసుకొచ్చుకున్నా అండి. మిగతా సామాగ్రి అంతా అక్కడ ఉచితంగానే ఇస్తారండి. ఇలా సత్యరథం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం హారతి అయిపోయిన తర్వాత ఇలా భోజన కార్యక్రమాలు అయితే ఉంటాయండి.